అధ్యాయం నా నీతికి ఆధారమగు దేవా నేను మొర్రపెట్టినప్పుడు నా నాకు ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే నన్ను కరుణించి నా ప్రార్థన నంగీకరించుము నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు యహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి నేను యహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించును భయము పాపము చేయకుడి మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకుని ఊరకుండు నీతియుక్తమైన బలులు అర్పించుచు యహోవాను నమ్ముకొనుడి మాకు మేలుచూపు వాడెవడని పలుకువారనేకులు యహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయు వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించిది ఇహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవును నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయును